idtv మన ఉనికి మన వాణి.
హెచ్సియులో జరిగిన ఇన్సిడెంట్ని కూడా సుప్రీంకోర్టు వెంటనే ఆపమని చెప్పేసి చెప్పింది. దానిపైన ఒక నివేదిక సంథింగ్ ఏదో రెడీ చేస్తున్నారు. కానీ దీంట్లో కొన్ని మొట్టికాయలు వేసిందని చెప్పేసి కొన్ని వార్తలు వాదనలు వినిపించినాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే దీంట్లో ఇన్ కేస్ సుప్రీంకోర్టు ఒక వాదన చెప్పింది, అంటే మీరు ఈ కొట్టేసిన 100 ఎకరాలని ఏదైతే చెట్లు ఉన్నాయో ముందు చెట్ల గురించి మాట్లాడండి, ఆ చెట్లు రీప్లేస్మెంట్ అలాగే తీసుకురాగలరా లేదా, ఎవరైతే చీఫ్ సెక్రటరీ ఉన్నారో వాళ్ళు శిక్షకు రెడీగా ఉండండి.
అవును, అబ్సల్యూట్గా అవును. It is amount to murder.
అంటే దీన్ని ఎగ్జాక్ట్లీ జనాలకి ప్రాపర్గా ఇప్పటివరకు ఎవరు తీసుకెళ్ళలేదు. దీని గురించి అసలు సుప్రీంకోర్టులో ఏం జరిగింది, నెక్స్ట్ ఇన్ కేస్ ఆ 100 ఎకరాల చెట్లు తీసుకురాలేకపోతే ముఖ్యమంత్రి గారు శిక్షకు అర్హులా, చీఫ్ సెక్రటరీయా, ఏంటి అసలు ఇది?
See, end of the day ఎవరి డైరెక్షన్స్లో అయితే అది జరిగి ఉంటుందో they are liable. మీకు జరిగి ఉంటుందో they are liable.
ఎవరి డైరెక్షన్లో జరిగి ఉంటే లేవు. Okay,
ఒకటి దాంట్లో మీకు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము మీరు ఒక చెట్టును కొట్టేస్తున్నారంటే దానికి సంబంధించిన ఈక్వల్ ఆఫ్ పోర్షన్స్ చెట్లను మీరు నాటాలి, ఫారెస్ట్లని మీరు డెవలప్ చేయాలి. అది ఫస్ట్ చేయకుండా ఇది చేయడానికి లేదు.
అంటే మేము ఆల్రెడీ మా స్టేట్లో ఉన్న పర్మిషన్స్ మేము ఆల్రెడీ తీసుకున్నాము, పవర్స్ మాకే ఉన్నాయి,
పర్మిషన్స్ వేరు. That's what మీ చెట్లని నాటారా? అక్కడ డిమాలిషన్ చేస్తున్నప్పుడు ఆ ఫారెస్ట్ని మొత్తం మీరు డిమాలిషన్ చేస్తున్నప్పుడు ఎందుకు డిమాలిషన్ చేస్తున్నారో this question.
నాకు లేదు.
ఆ ఫారెస్ట్కి కంపెన్సేట్ ఫారెస్ట్ ఎక్కడ డెవలప్ చేశారు, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఎక్కడెక్కడ పోతున్నాయా, అవన్నీ ప్రజలకు చెప్పాలి. ఆల్ ఆఫ్ సడన్గా యూనిలాటరల్గా మీరు ఆర్బిటర్గా చేయడానికి లేదు. సో వాళ్ళు చేసిందంతా ఆర్బిటర్ మేనర్లో ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయింది.
ఓకే, దీంట్లకు నెక్స్ట్ శిక్షకు ఇటు సీఎం గారా అనేది
అది చెప్పలేము, అది వాళ్ళ ఆఫీస్ ఫైల్స్ నోట్స్ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారో తెలియదు కదా.
సుప్రీంకోర్టు నుంచి ఒక పదం వచ్చింది అంటే ఆ పదం వెనకాల 100 అర్థాలు ఉంటాయి దానికి.
నో ఇక్కడ సుప్రీంకోర్టులో అయినా లాయర్లే వాదించాలి, లాయర్లే చెప్పాలి.
రైట్,
ఇప్పుడు దాంట్లో వాళ్ళు వేసే కౌంటర్లో చీఫ్ సెక్రటరీ ఎవరు ఆదేశాల మేరకు చేసింది ఏంటనేది ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ చీఫ్ మినిస్టర్ ఆదేశాల మేరకు చేశారని అనుకోండి, ఆర్డర్స్ ఓబేయన్స్ కాబట్టి చీఫ్ మినిస్టర్ మీదే పడుతుంది అబ్సల్యూట్గా.
చీఫ్ మినిస్టర్.
ఆయన ఇప్పుడు తప్పులు తడకలుగా డెసిషన్ తీసుకుంటే హీజ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. చాలామంది ఏమనుకుంటారు, చీఫ్ మినిస్టర్ అంటే ఎవరు అనుకుంటారు, ఎమ్మెల్యే అనుకుంటారు, లేకపోతే హౌస్లో లీడర్ ఆఫ్ the house అనుకుంటారు. No, your executive person. Executive అంటే మీరు గవర్నమెంట్లో పార్ట్, మీ మీద కూడా యాక్షన్ ఉంటుంది, డిసిప్లిన్ యాక్షన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మీ మీద కూడా, లేకుండా ఉండే సమస్య లేదు. Governor is the father of the state, అలాగే ఇండియాకి father of the state president of India.
అంతే. అంటే దీంట్లో ఇద్దరికి
చెప్పలేము, అది వాళ్ళ కౌంటర్ వేసి దాన్ని బట్టి ఉంటుంది.
చెప్పలేము కౌంటర్ వేసాను బట్టి. అంటే ఎవరు ఆయన మనకు ఇచ్చిన వార్నింగ్ ప్రకారము
I can't see. ఇప్పుడు నేను కూడా ప్రజంప్షన్ చేయలేను. ఇప్పుడు I'm not a part and parcel of the government, I'm not legal adviser for the government to say something. No, వాళ్ళ దగ్గర ఏం వేస్తున్నారంటే నాకు తెలియదు. ఇప్పుడు మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ బట్టి I can explore, I can tell you something based upon the limits of law, అంతే.
అంటే ఇప్పుడు ఇంకా 200 ఎకరాలని మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ జరిగే అవకాశం ఉందా, లేకుంటే స్టాప్ చేసే అవకాశం ఉందా?
I don't know, really I don't know, I don't know.
దాని మీద ఎందుకంటే Supreme court.
See, until unless that declared by the Supreme Court and a final verdict say something, if really is needed, what they counter file and what the rejoinder comes before the court, let the court will decide. తర్వాత that governance may decide need ఉందా లేదా చెప్పి ఇవన్నీ it's big battle. Assumptions, presumptions may not be workout.